ఇద్దరు లేక ముగ్గురు ఎక్కడ నా నామములో కూడి ఉంటారో అక్కడ వారి మధ్యలో నేను ఉన్నానని మన ప్రభు మన వాగ్దానం చేశారు. ఒక స్థలములో భౌతికంగా కాకపోయినా మానసికంగా ఒక అంశం మీద మనందరం ఏకీభవించడం కూడా ఒక స్థలంలో ఉన్నట్టే లెక్కకు వస్తుంది దేవుని ఎదుట. భూగోళానికి అవతల వైపు నుండి, ఇంకో వేరే ఖండము నుండి, అక్కడి నుంచైనా సరే ప్రార్థనలో ఏకీభవిస్తే మనందరం ఒక చోట ఉన్నట్టే. ఎందుకంటే దేవుని సన్నిధి అంతటా వ్యాపించి ఉంది. ఇప్పుడు నేనున్నటువంటి ఈ గదిలో దేవుని సన్నిధి ఉంది. అదే దేవ సన్నిధి, సేమ్ ప్రెసెన్స్ ఆఫ్ గాడ్ అమెరికాలో ఉంది, జర్మనీలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది. అదే దేవుని సన్నిధి. కనుక అక్కడి నుండి ఏకీభవించిన ఒక ఇష్యూ మీద మైండ్, అందరి మనసు ఏకీభవించినప్పుడు మనం ఒక చోట ఉన్నట్టే. ప్రభు మన మధ్యలో ఉన్నారు, ఉంటారు, మన ప్రార్థనని వింటారు, మనలను ఆశీర్వదిస్తారు, మన దేశాన్ని కూడా ఆశీర్వదిస్తారు. తప్పకుండా మన దేశాన్ని, ఈ ప్రపంచాన్ని కూడా దేవుడు దర్శిస్తాడు.